ఓకేనా మిత్రులారా, ఇక్కడ కనబరిచిన ఈ డాక్యుమెంట్స్ ఫేక్ డాక్యుమెంట్స్. ఇవి కర్నూలు రిజిస్టార్ వన్లో చైతన్య రాయల్ సబ్ రిజిస్టార్, ప్రవీణ్ కుమార్ అనే సబ్ రిజిస్టార్ చేసిన ఫేక్ డాక్యుమెంట్స్. కర్నూలులో అక్రమార్కుల నుంచి లంచాలు తీసుకొని మాకు చెందిన స్థలాన్ని ఎలాంటి పత్రాలు లేకుండానే యథేచ్ఛగా వాళ్ళ పేరిట రిజిస్ట్రేషన్ చేశారు. ఈ విషయం పైన నేను రిజిస్ట్రార్ గారికి కంప్లైంట్ చేశాను, డిఐజీ గారికి కంప్లైంట్ చేశాను, కర్నూలు కలెక్టర్ డిఆర్ఓ గారికి చేశాను, కర్నూలు కలెక్టరేట్లో జేసీ గారికి చేశాను, అందరికీ ఫిర్యాదులు చేశాను. స్పందనలో వాళ్ళంతా పరిశీలన చేసి మళ్ళీ రిజిస్టర్ గారికి పంపించారు. ఆయన ఏమాత్రం జిల్లా రిజిస్ట్రార్ గారు ఏమాత్రం చర్య తీసుకోకపోగా నన్నే క్రాస్ ఎగ్జామ్ చేస్తున్నాడు. ఇప్పటికీ రెండు సంవత్సరాలు అయింది. ఫిబ్రవరి పంతొమ్మిదిన ఒక రిజిస్ట్రేషన్ చేశారు. దాంట్లో మాకుండే పట్టా మా నాన్నకు పంతొమ్మిది వందల ఎనభై రెండులో బి తాండ్రపాడు అనే గ్రామంలో మూడు సెంట్ల స్థలాన్ని ఆనాటి తహసీల్దార్ గారు మా నాన్నకి ఇచ్చారు. ఆ పట్టా కూడా మా దగ్గర ఉంది. మేము చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టుకున్నాం, ఒక గుడిసె వేసుకున్నాం. అయితే ఎలాంటి పత్రాలు లేకుండానే చైతన్య రాయలు అనే sub registrar, Kurnool one sub registrar ఆ స్థలాన్ని అక్రమార్కుల పేరు పైన రిజిస్ట్రేషన్ చేశారు. ఈ విషయం మాకు తెలిసిన వెంటనే మేము పోయి రిజిస్టర్ గారిని రిక్వెస్ట్ చేసి, సార్ ఇది మా స్థలము, మా నాన్నకి ఇచ్చిన పట్టా ఇది, మేము అక్కడ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టుకున్నాము ఇది అని అన్ని వివరాలు ఇచ్చాను. ఆయన వెంటనే ఇదేదో పొరపాటు జరిగింది, రష్ అవర్లో చేశాను, నాకు కొద్దిగా వ్యవధి ఇవ్వండి, దాన్ని నేను క్యాన్సిల్ చేస్తానని చెప్పాడు. నేను విశ్వసించాను, అధికారులు కదా, రష్ అవర్లో ఏమైనా జరిగి ఉండొచ్చు ఏమైనా అని నేను విశ్వసించి సమయం ఇచ్చాము. కరెక్ట్ రెండు నెలల సమయం తీసుకొని ఆయన వచ్చేసి కర్నూలు ఒకటి రెండు రిజిస్టర్ కార్యాలయం ఉన్నాయి. ఒకటిలా చేసిన చైతన్యరాయలు రెండో కార్యాలయానికి మారినారు. రెండో కార్యాలయం నుంచి ప్రవీణ్ కుమార్ అని ఇంకో సబ్ రిజిస్ట్రారు ఒకటికి వచ్చి మా స్థలాన్ని ఇంకొకరి పేరు పైన రెండో నకిలీ డాక్యుమెంట్ క్రియేట్ చేశారు. ఇవన్నీ చేయటానికి వాళ్ళు అక్రమార్కుల నుండి భారీ మొత్తంలో డబ్బు తీసుకున్నారు. ఈ విషయాలన్నీ ఆనాడు రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో ఇరవై ఇరవయో తేదీన ప్రజాశక్తి ఒక కథనం కూడా ఇచ్చింది. ఆ డాక్యుమెంట్ నెంబర్లు నాతో పాటు నా డాక్యుమెంట్స్తో పాటు ఆ మొత్తం వీళ్ళు చేస్తున్న వ్యవహారాలు రిజిస్టర్ కార్యాలయంలో తాండ్రపాడు అనే గ్రామానికి సంబంధించి పంతొమ్మిది బై వన్ అనేది ప్రభుత్వ స్థలము. ఆ స్థలంలో ఎలాంటి రిజిస్ట్రేషన్ చేయకూడదని ఉంది. అయినా కానీ వీళ్ళు యథేచ్ఛగా చేస్తూ పోతున్నారు. కర్నూలు ఒక గ్యాంగ్ ప్రత్యేకంగా ఇలాంటి ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి యజమానులు భయపడిచ్చి రాజీకి వస్తారా, సెటిల్మెంట్ చేసుకుందామంటూ ఆ భూముల్ని భయపెట్టించి తక్కువ రేటుకు ఎగరేసుకుపోతున్నారు. ఇందులో అధికారుల పాత్ర, అక్రమార్కుల పాత్ర ఉంది. వీళ్ళు ప్రత్యేకంగా వీళ్ళని దేవుని లాంటి పొజిషన్లో పెడితే వీళ్ళు మంచిగా చెక్ చేయకుండా ఎలాంటి నిర్ధారణకు రాకుండానే రిజిస్ట్రేషన్ చేసి పడేస్తున్నారు. మొదట చేసిన రిజిస్ట్రేషన్లో ఎలాంటి పట్టా కానీ జినైన్ సర్టిఫికేట్ కానీ పెట్టలేదు. వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డ్ నెంబర్స్ కూడా పెట్టలేదు. అలాగనే రిజిస్ట్రేషన్ చేశారు. దానిపైన పై నేను వివరణ అడిగాను. నేను కలెక్టర్కి రిప్రజెంటేషన్ చేస్తాను, మీ మీద కంప్లైంట్ చేస్తాను అని చెప్పాను. ఆయన చెప్పి నాకు మళ్ళీ రెండో రిజిస్ట్రేషన్ చేయడం అంటే వాళ్ళు తప్పు మీద తప్పు చేస్తూనే పోతున్నారు. రెండోసారి చేసిన రిజిస్ట్రేషన్లో ఒక ఫేక్ పట్టా పెట్టారు. ఎంఆర్ఓ గారు ఇచ్చినట్టు ఒక జినైన్ సర్టిఫికేట్ జత చేశారు. అవన్నీ నిజమా, వీళ్ళకు సమర్పించిన ఈ రిజిస్ట్రేషన్ పత్రంలో సమర్పించిన డాక్యుమెంట్కి సంబంధించిన ఆధారాలు ఇవ్వండి, వాటి నకిలీలు ఇవ్వండి అని నేను ఎంఆర్ఓ కార్యాలయంలో ఆర్టీఏ కింద దరఖాస్తు చేస్తే ఆనాటి ఎంఆర్ఓ గారు శివరాముడు గారు ఆ అలాంటి పేర్లు గల వాళ్లకు మేము మా కార్యాలయం నుంచి సర్టిఫికేట్లు జారీ చేయలేదు, అవన్నీ మా దగ్గర లేవు అని నాకు ఒక పత్రం ఇచ్చారు. అవన్నీ తీసుకొచ్చి మళ్ళీ నేను రిజిస్టర్ గారు, జిల్లా రిజిస్టర్ గారిని కలిసి నేను మళ్ళీ కంప్లైంట్ రాతపూర్వకంగా చేశాను. ఆయన మళ్ళీ అప్పుడు చేసింది మేము కరెక్టే అని చెప్పేసి రెండోసారి లేదు ఇది మీదంటున్నారు కదా స్థలము, మీ ఖచ్చితత్వాన్ని నిర్ధారించడానికి జినైన్ సర్టిఫికేట్ తీసుకురా అండి అంటున్నారు. నాతో పట్టా ఉంది, నాకు పట్టా ఇచ్చిన పట్టా, అలాగే మా నాన్న ఎనభై ఆరులో చనిపోయాడు. మేము ఆ స్థలం మీద మేము కాంపౌండ్ వాళ్ళు కట్టుకుని మేము ఉంటున్నట్లు అక్కడ ఎంఆర్ఓ గారు సర్వే చేయించి ఆ సర్వే రిపోర్టు మాది అని ఇచ్చారు. అట్లాగే మా నాన్న పంతొమ్మిది వందల ఎనభై రెండులో మా నాన్నతో పాటు అరవై తొమ్మిది మందికి ఆనాటి అసైన్మెంట్ కమిటీ ఇచ్చిన లిస్టు ఉంది. ఆనా అందులో మా నాన్న పేరు ఉంది. ఆ ఆ పేరు పంతొమ్మిదో పేరు, ఆ పేరును కూడా చూపించి అలాగనే అక్కడ ప్రెస్ తో మా నాన్నతో పాటు పనిచేసిన వాళ్ళని కూడా పిలుచుకొని వచ్చి వాళ్ళ పట్టాలు కూడా తీసుకొని వచ్చి ఎంఆర్ఓ గారికి ఇచ్చాము. అవన్నీ సబ్మిట్ చేసినా గానీ కాలయాపన చేస్తూ ఇలాగనే చేస్తున్నారు. రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా నన్ను తిప్పలు పెడతానే ఉన్నారు. ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి. రిజిస్ట్రార్ ముందు ఇక్కడ తప్పు చేశాడు, వివాదం సృష్టించింది వీళ్ళు, ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసింది వీళ్ళు, వివాదం సృష్టించి నన్ను కోర్టుకు వెళ్ళి తేల్చుకోండి అంటూ కోర్టుకు నన్ను వెళ్ళమంటున్నారు. నాకు కోర్టు మీద నమ్మకం ఉంది. అయితే కోర్టులో చాలా కేసులు ఉన్నాయి, చాలా పెండింగ్ లో ఉన్నాయి. ఆ కేసుల్లో నాకు తెగేది ఎప్పుడు, ఆ కోర్టులో నా న్యాయం జరిగేది ఎప్పుడు?
నేను చట్టాన్ని నమ్ముతాను, కానీ వివాదాలు సృష్టించడం వీళ్ళే, కోర్టుకెళ్ళి తేల్చుకోమంటుంది వీళ్ళే. నా హక్కుల్ని రహరిస్తున్నారు. వీళ్ళకి ఇచ్చిన వీళ్ళకి ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చిన వీళ్ళ పవర్ని వీళ్ళు దుర్వినియోగం చేస్తున్నారు. యథేచ్ఛగా డబ్బు తీసుకొని దొంగ డాక్యుమెంట్స్ క్రియేట్ చేశారు. దీని మీద పేపర్లో కథనాలు కూడా వచ్చినాయి. వాళ్ళని ఇప్పటిదాకా కూడా ట్రాన్స్ఫర్లు చేయట్లేదు, అలాగే పాతుకున్నారు. కర్నూలు కబ్జాకు గురైంది. ఇవన్నీ దయచేసి ఒకసారి ఆర్టీఐ కింద అప్లై చేసిన పంతొమ్మిది బై వన్ అనే సర్వే నెంబర్లో రిజిస్ట్రేషన్ చేసిన వివరాలు వస్తాయి. దాని మీద ఎంక్వైరీ చేసిన ఎన్నో అక్రమాలు బయటపడతాయి. ఇది నాకు న్యాయం జరగాలని ఈరోజు రిజిస్టర్ కార్యాలయం దగ్గర పోయి ప్రజా సంఘాల సహాయంతోన అక్కడ ఆందోళన చేశాను. అక్కడ రిజిస్టర్ గారు, జిల్లా రిజిస్టర్ గారు కార్యాలయానికి తాళం వేసి సెలవుపై వెళ్లిపోయారు. మేము గంట పాటు ఒకడే ఆందోళన చేస్తే ఆయన రాలేదు. తర్వాత సబ్ రిజిస్టర్ ఎవరికైనా ఇద్దామనుకుంటే ఆయన కూడా రాలేదు. అక్కడ మన వినతి తీసుకోవటానికి కూడా ఒక్క మనిషి కూడా లేడు. ఉద్దేశపూర్వకంగా వీళ్ళు ఇలా చేస్తున్నారు. దీని మీద స్పందన కావాలి. దీని మీద నాకు న్యాయం జరగాలి. రెండు సంవత్సరాలు అయింది. నా ఆరోగ్య పరిస్థితి కూడా బాగలేదు. అయినా నేను దీని మీద నేను ఎలాగనే పోరాడుతున్నాను. నాలాంటి చాలా మంది బాధితులు ఉన్నారు. నాకు న్యాయం జరగాలి. మా స్థలం మాకు రావాలి.